Hi friends, welcome to simple vibe channel. ఈ స్టోరీ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి సారీ, ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ వచ్చేసినాయి. సో చాలా ఇబ్బంది అవుతుంది ఇంట్లో కూడా. అందుకని స్టోరీ కూడా చాలా తక్కువగా రాశాను, అదే ఇప్పుడు ఇస్తున్నా. ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి, చిన్నదే అని అనుకోకండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. వరుణ్ మాటల్లో నిజముంది. శాలరీ తగ్గింది, వర్క్ లోడ్ ఎక్కువై ఆ ఫ్రస్ట్రేషన్ మొత్తం మహేశ్వరి మీదనే చూపిస్తున్నాడు ఈ మధ్య. ఆమె మాత్రం ఎంతని తట్టుకుంటుంది, కానీ తనపై ఉన్న ఈ పిచ్చి ప్రేమ వల్లనే నిజంగా తను తట్టుకుని నెగ్గుకొస్తుంది కూడా. ఒక క్షణం నిజంగానే తన వల్ల మహేశ్వరి చాలా బాధపడింది అని మదన్కి గుర్తుకొస్తుంటేనే అతని గుండె బరువెక్కింది. ఇంకా ఈగోకి పోకుండా తన తప్పేంటో తెలుసుకున్నాడు మదన్. దగ్గరికి వెళ్ళిన మదన్ మహేశ్వరి చేతిని పట్టుకుని సారీరా మహి అన్నాడు అతను. అసలు మారతాడో లేదో, తనని ఇంకా చిత్రహింసలకి గురి చేస్తూనే ఉంటాడో అని భయపడిన మహేశ్వరికి ఇప్పుడు వరుణ్ ఒక దేవుడిలాగానే కనిపిస్తున్నాడు ఆమె కళ్ళకి. అతనికి మనస్ఫూర్తిగా thanks చెప్పిన మహేశ్వరి చేతులు పట్టుకున్నాడు మదన్. అతన్ని చూసింది మహేశ్వరి మదన్ని. సారీ అని చెప్తే చిన్న పదం అయిపోతుందేమో నీ విషయంలో నేను చేసిన పనులు అన్నిటికీ. సగం తెలిసి చేస్తే సగం తెలియకుండానే నీ మనసుని గాయపరిచయం చేసేశాను. కానీ నన్నే ప్రేమించిన నీ ప్రేమను మరిచి మరీ పశువుల నీ విషయంలో ప్రవర్తించాను. అర్థమవుతుంది నాకే ఇప్పుడు. ఒకసారి ఒక్కొక్కసారి నాకే అనిపిస్తున్నా నాకున్న ఈగోని నీకోసం పక్కన పెట్టలేకపోయాను, పెట్టి అలా నీకు దగ్గర కాలేకపోయాను. అందుకే నీకు నాకు ఇలా దూరాలు వచ్చాయి అనుకుంటా. నువ్వు ఎలాగైనా నాతో విడిపోయి బయటికి వెళ్ళవన్న ఆలోచన నాలో ఉందేమో అప్పటికి. అందుకే నీ విషయంలో నువ్వు ఫీల్ అవుతున్నావు అని తెలుస్తున్నా సరే నేను పెద్దగా పట్టించుకోలేదు. దానికి కారణం కూడా లేకపోలేదు, నన్ను వదిలి నువ్వు వెళ్ళవన్న ఆలోచన. అదే నిన్ను నాకు అలసుగా చూపించిందనుకుంటా. ఇంకొకసారి ఇదే లాస్ట్ టైం, నీ విషయంలో నేను ఎటువంటి మిస్టేక్ చేయను మహి, it's my promise అన్నాడు మదన్. మహేశ్వరి పగతో సాధించే అమ్మాయి కాదు, కోపంతో రగిలిపోయి అతన్ని బాధపెట్టే రకము కాదు. మదన్ మారి తనతో మంచిగా ఉంటే చాలు అనుకునే ఒక నార్మల్ మిడిల్ క్లాస్ అమ్మాయి అంతే. అదే జరిగి అర్థం పర్థం లేని కోపాలు చూపించి ఇద్దరి మధ్య దూరం చేసుకోవడం ఎందుకు అన్న మైండ్ సెట్ ఉన్న ఆమె. ఇక అతన్ని అప్పుడే క్షమించేసింది మహేశ్వరి.
నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు మదన్. కేవలం నువ్వు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు అన్న బాధ తప్పిస్తే అది మాత్రమే ఉంది నా మనసులో. నీకైనా నాకైనా మన ఇంటికైనా పెద్ద దిక్కుగా ఉన్నది ఎవరు? మా అమ్మనే కదా. మనం ఆవిడనే సరిగ్గా చూసుకోలేకపోతే ఎలా? ఆవిడికి ఆరోగ్యం బాగోలేనప్పుడు నీ అశ్రద్ధ, అప్పుడు నువ్వు నాతో ప్రవర్తించిన తీరు బట్టే కాస్త మనసులో బాధ అనిపించింది. కానీ నీకు నేను తప్ప ఇంకెవరున్నారు? నీ ఎమోషన్స్ని నా మీద చూపిస్తున్నావు, ఓకే అర్థం చేసుకున్నాను, కాదనను. కానీ కొన్ని పనులకి హద్దు ఉంటుంది. వాటిని దాటి నేనైనా తట్టుకుని నిలబడగలగాలిగా. అలాంటి శక్తి నాలో అయినా ఉండాలి కదా. ఇంకా ఎంతని తట్టుకోగల గలను? అందుకే ప్లీజ్ ఇక నుంచి కాదు, ఇది నా రిక్వెస్ట్ కాదు, ఆర్డర్ కాదు, ఇక నుంచి ఆ సిగరెట్ ఇంకా డ్రింక్స్ మానేసి నా కోసం కాదు, మన ఇద్దరి ఫ్యూచర్ కోసం, మన ఇద్దరం హ్యాపీగా ఉండడం కోసం నీకున్న బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ మానేసేయ్. Money is doesn't matter Madan. Money ఉన్నా లేకపోయినా మనం హ్యాపీగా ఉంటే చాలు నీతో నాకు అని మహేశ్వరి అంది మదన్తో. అలాగే తన మాటల్ని వేరేలా అర్థం చేసుకోకుండా ఉన్న మదన్ మీద రెస్పెక్ట్ వరుణ్కి వస్తే ఎక్కడ గొడవ అవుతుందేమో అన్న ఆలోచనలతో ఉన్న స్పందనకి రిలీఫ్ ఫీల్ వచ్చింది. ఇంతలో వరుణ్ ఫోన్ ఇంకోసారి రింగ్ అవుతుంటే ఫోన్ చూసిన వరుణ్కి రాధిక గారు ఫోన్ చేస్తుంటే వన్ మినిట్ పక్కకెళ్ళి మాట్లాడిన వరుణ్, స్పందన ఇక మనం బయలుదేరదామా అన్నాడు ఆమె దగ్గరికి వచ్చిన అతను. సరే అంది స్పందన. ఇద్దరు మదన్ మహేశ్వరిని చూస్తూ మీ ఇద్దరు కూడా రేపొద్దున్న మా రిసెప్షన్కి రండి అంది స్పందన. ఇద్దరు వస్తాం అని చెప్పేసరికి చిరునవ్వుతో ఇక వరుణ్ స్పందనతో ఇద్దరూ కలిసి ముందుకు వెళ్ళిపోయారు. వెళ్తున్న వాళ్ళని చిరునవ్వుతో చూస్తూ ఉండిపోయింది మహేశ్వరి. ఇక వరుణ్ కార్ ఇంటి ముందుకి ఆగగానే రాధిక గారు విశ్వనాథం గారు ఇద్దరు గుమ్మంలోనే ఎదురైతే, ఏరా అయ్యాయా నీ పెళ్ళంతో పెత్తనాలు అని అన్నారు రాధిక గారు. ఎందుకులే అమ్మా అడుగుతావు, ఆ ఒకటి అడక్కు. నీ కోడలికి మొగుడికి ఒక ముద్దనన్నా ఇద్దామన్న ఆలోచన లేదు, ఆ ధ్యాస కూడా లేదు. గుడికి తీసుకువెళ్ళింది, నన్ను ఇచ్చినందుకు దేవుడికి దండం పెట్టుకుని వచ్చింది నీ కోడలు అని అన్నాడు వరుణ్ అంతే, అంతకుమించి నువ్వు ఊహించేమి ఏమీ లేవు అక్కడ అన్నాడు వరుణ్ రాధిక గారితో. ఎవడైనా పెళ్ళైతే సినిమాలకి తిప్పమంటాడు, లేదా ఇంకెక్కడికైనా షికారులకి తీసుకెళ్ళమంటారు. కానీ నీ కోడలికి అలాంటి రసాలు ఏమీ లేవు కదా అని వెటకారంగా అన్నాడు. స్పందనను చూస్తూ రాధిక గారితో చెప్పాడు వరుణ్. ఇంకెలా రెస్పెక్ట్ చేస్తాం అని అంటుంటే, చాలే ఆపరా, అమ్మాయి ఏదో ముచ్చటపడి గుడికి తీసుకువెళ్ళింది, దానికైనా సరే మేము వచ్చేసరికి లేట్ అవుతుంది, జాగ్రత్తగా చూసుకో అమ్మాయిని అని అన్నారు రాధిక గారు వరుణ్తో. అలాగే మీరు కూడా జాగ్రత్తగా వెళ్ళి రండి అన్నాడు వరుణ్. పెళ్ళయి ఎలానో ఇవాళ మూడో రోజు కదా, ఇవాళ రోజున మంచి రోజని పంతులు గారు చెప్పారు, సో కాస్త ఆలోచించుకోండి అని అన్నారు రాధిక గారు స్పందనను చూస్తూ. ఆ మాట అనగానే స్పందన హార్ట్ కడుపులోకి జారిపోయిందేమో, గట్టిగా గుండెను పట్టుకుంది. కంగారుగా తన చూస్తున్న స్పందన చూపుల్ని రాధిక గారికి చూపించాడు వరుణ్. హాయ్ ఫ్రెండ్స్, అప్డేట్ చిన్నదాన్ని తిట్టుకోకండి, ఇంతకు మించి అసలు నేను ఇంకా ఎపిసోడ్ రాయలేదు. అందరూ చాలామంది అడుగుతున్నారని ఈ కొంచెం ఇచ్చాను, లేకపోతే ఇంకాస్త ఎక్కువే ఇచ్చేదాన్ని. పిల్లలు ఇంట్లో ఉండి ఫోన్ కూడా సరిగా చేతిలో ఉండట్లేదు. వాళ్ళు ఇస్తున్నప్పుడు, వాళ్ళు పడుకుంటున్నప్పుడు వీడియోస్ చేసి అప్లోడ్ ఇస్తున్నాను. ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. And thank you watching for this video.